తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. అహంకారము ఆవరించిన అలెగ్జాండరు ననిచెనెవ్వడు ఘోరీ గజనీ కాసిములను కత్తితో ఎదిరించెనెవ్వడు. అహంకారము ఆవరించిన అలెగ్జాండరు ననిచెనెవ్వడు ఘోరీ గజినీ కాసిములను కత్తితో ఎదిరించెనెవ్వడు. వీర పౌరుషమిక్కడా విజయకేతనమెత్తెరా వీర పౌరుషమిక్కడా విజయకేతనమెత్తెరా. జనని సౌభాగ్యము నిల్పగ జన్మ సార్థకముందరా. తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. బాంబులేసిరి భీతి గొల్పిరి కాటు వేసిరి లూటి చేసిరి కరుణలేని కసాయి మూకలు మానవుల ప్రాణాలు తీసిరి. బాంబులేసిరి భీతి గొల్పిరి కాటు వేసిరి లూటి చేసిరి కరుణలేని కసాయి మూకలు మానవుల ప్రాణాలు తీసిరి. ఆలకించర ఆర్తనాదం అన్న తమ్ముల మరణ గీతం. ఆలకించర ఆర్తనాదం అన్న తమ్ముల మరణ గీతం. అమ్ములవ్వగ తమ్ములంతా అసురులను ఛేదించరారా. తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. మారణాయుధ మోత కంటే మతోన్మాదమే ముప్పురా పడగ విప్పిన తీవ్రవాదం పొంచి ఉన్నది చూడరా. మారణాయుధ మోత కంటే మతోన్మాదమే ముప్పురా పడగ విప్పిన తీవ్రవాదం పొంచి ఉన్నది చూడరా. పూరించర పాంచజన్యం అందించర దేవదత్తం. పూరించర పాంచజన్యం అందించర దేవదత్తం. తల్లి భారతి సేవలోనే తనువు హారతి సేయరారా. తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. తరతరాల ఉగ్రవాదుల ఎదురునొడ్డగ నిలవరా. నీవే నేనై నేనే నీవై జగతినొక్కటి సేయరారా. నీవే నేనై నేనే నీవై.